హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు క్యారెట్ బిర్యానీ చేస్తున్నానండి. ఇది మా తోడికోడలు పద్మ అని ఉంటుంది గూడూరులో, ఆ అమ్మాయి దగ్గర నేర్చుకున్నాను. 3 టీ స్పూన్ల నెయ్యి, 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆనియన్స్ 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నాను. బాగా వేగనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత బిర్యానీ సామాను ఉంటాయి కదండి, మీకు అందరికీ తెలిసినటియే, లవంగ, మొగ్గ, జాపత్రి, బిర్యానీ ఆకు, ఇవన్నీ 1 by 1 add చేసుకుంటా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి. క్యారెట్ నచ్చని వాళ్ళు కూడా ఇట్లా చేసి పెడితే లొట్టలేసుకుంటా తింటారు. మా అబ్బాయికి, మా ఇంట్లో ప్రతి ఒక్కరికి బాగా నచ్చిందండి. అందరూ బాగా ఇష్టంగా తిన్నారు. ఈ విధంగా వేగనివ్వాలండి కొంచెం సేపు. ఒక 3 పచ్చిమిర్చి తీసుకొని సన్నగా తరిగి ఈ విధంగా వేస్తున్నాను. ఇది కూడా బాగా వేగనివ్వాలి. 1 by 1 ఒక్కొక్కటి యాడ్ చేసుకుంటా వేగనిస్తేనే టేస్ట్ బాగుంటుంది. మీడియం సైజ్ టమాటా అండి, ఆప్షన్ మీ ఇష్టము. టమాటా బాగా మగ్గిపోవాలి ఆ విధంగా. కారపొడి అండి కొంచెంగా, అంటే హాఫ్ టీ స్పూన్ కంటే ఇంకా తక్కువ. పసుపు హాఫ్ టీ స్పూను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాం కాబట్టి కారం కొంచెంగా యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి హాఫ్ టీ స్పూను. నూనె బయటికి తేలేంత వరకు వేగాలి. ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, చిన్నదండి, చిన్న స్పూను. చూశారు కదా ఎలా వేగిందో, ఆ విధంగా నూనె బయటికి తేలేంత వరకు వేగాలి. క్యారెట్ అండి 3 పెద్ద సైజువి ఈ విధంగా తురుముకున్నానండి. ఇది కూడా దానిలో యాడ్ చేసుకొని బాగా మగ్గిపోవాలి. హైలో పెట్టుకుంటా, మళ్ళీ సిమ్లో పెట్టుకుంటా, మూత పెట్టుకొని తీసుకుంటా, మళ్ళీ ఆ విధంగా కలిపెట్టుకుంటా, ఆ విధంగా వేయించుకుంటే బాగా మగ్గుతుందండి. కొంచెం కళ్ళుప్పు యాడ్ చేద్దాం ఇప్పుడే.
బాగా వేయించుకుందామండి. మూత పెట్టి కంప్లీట్గా బాగా మగ్గిపోవాలి. మధ్య మధ్యలో కలిపెట్టుకుంటా మగ్గిపోవాలండి బాగా. చూశారు కదా ఎలా మగ్గిందో, ఆ విధంగా బాగా మగ్గిపోవాలి. 1 అవర్ ముందే నేను బియ్యం కడిగి పెట్టుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం పెద్ద గ్లాస్తో, అంటే మరీ చిన్న టీ గ్లాస్తో మా అబ్బాయికి వండేది, అంతైతే మీకు చేయడానికి రాదు, మీకు చూపించడానికి రాదని ఒక పెద్ద గ్లాస్తో వేశాను. ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు హైలో పెట్టి తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టేయడమేనండి. పొడి పొడిగా పర్ఫెక్ట్గా సూపర్గా వస్తుందండి. టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడు చెక్ చేసుకున్నాము. నాకు కొంచెం పట్టే తొట్టుకుందండి సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకుంటాను. అంతేనండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాము ఎలా వచ్చిందో. చూశారు కదా ఎంత పొడి పొడిగా ఎంత సూపర్గా ఉందో. వాసన కూడా చాలా బాగా వస్తుందండి. కుండలో చేశాను కదా, ఇంకా సాయంత్రానికైతే ఇంకా చాలా బాగుండిందండి. అంటే కొంచెంగా మిగిలిందనమాట, అట్లనే పెట్టి పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది. పొడి పొడిగా అంత పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇంట్లో వాళ్ళకి ఎప్పుడూ రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా చేసి పెడితే ప్రతి ఒక్కరూ బాగా ఎంజాయ్ చేస్తారండి. నాకు డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టడం అంటే చాలా ఇష్టము. కొత్త కొత్త వెరైటీసు, కలర్ఫుల్గా డిఫరెంట్ టేస్ట్లు నా చేత్తో చేసినట్టు ఎవరైనా ఇష్టంగా తింటుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.